మీరు వినట్లేదా నేను చెప్పేది చెప్పేది వినలేదా మీరు చెప్పేది వినారా లేదా చవులు ఉందా లేదా మీకు మీకు లేదు నేను ఎంతసేపు మాట్లాడేది ఏం విన్నారు మీరు దాంట్లో ఏసీలా కూర్చొని ఏసీలా కూర్చొని మీరు ఒక మాట చెప్పండి మీరు ఒక మాట చెప్పండి యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి మీరు వెళ్ళారు ఏదో ఒకటి నోరు వచ్చి మాట్లాడుతున్నారు సెన్స్ లేకుండా చెప్పండి మీరు ఈ రోజు యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి యాక్సిడెంట్స్ కోసం మీరు మారుతి కంపెనీ హీరోండ కంపెనీ అడుగుతున్నారా నాకు అడిగి ఏ హక్కుంది మీకు నువ్వు ఏం చేస్తున్నా ప్రాణాల కోసం ముందు చెప్పు వచ్చి ఉట్టి నోరు ఇప్పించగా మాట్లాడ ఈ రోజు వరకు ఎంత మందిని కాపాడారు ఎంత పిల్లల్ని కాపాడారు ఎంత మనిషిని కాపాడారు ఎంత మందిని పిండి పెట్టారు ఆ మనిషిని అడగండి నోరిప్పదు ఉట్టి వచ్చి కిటికెట్ కిటికెట్ చేయడానికి రెడీ ఉన్నారు ఎవరైనా జర్నలిస్టులు కానీ ఎవరైనా అడగాలనుకుంటే ఒక పద్ధతిగా అడగటం ఒక రెస్పాన్సిబుల్ గా అడిగే విధంగా ఉండాలండి అడిగే క్వశ్చన్ లోనే రెస్పాన్సిబుల్ మీరు చెప్తారా సార్ సార్ ఇప్పుడు ఆయన ఎవరు అనేది ప్లీజ్ ఐ మీన్ విత్ ఆల్ డ్యూ రెస్పెక్ట్ హౌ మెనీ హౌ మెనీ పేదవాళ్ళ హీజ్ గివెన్ ఫుడ్ టు హౌ మెనీ అనాథాశ్రమం హీజ్ గాన్ టూ హౌ మెనీ వృద్ధాశ్రమం హీజ్ గాన్ టు ఏం చేశారు ఆయన మనుషుల కోసం సార్ ఒకటే రిక్వెస్ట్ సార్ మీరు మీరు రండి ఆవేశంలో కాకుండా మీరు మీరు చెప్పిన మాట ఏం అది మీరు కూడా కామ్ గా చెప్తే మేము కూడా దానికి కామ్ గా అయినే కాదు ఈ క్వశ్చన్ ప్రతిసారి మన ముందుకు వస్తూ ఉంటది దట్ ఒక అందరికీ ఒకటే అడుగుతాను ఇక్కడ ఉన్న ఎంత మంది ఒక వంద మంది ఉన్నారు ఎంత మంది వెళ్తున్నారు ఎంతమంది అన్నదానం చేస్తున్నారు ఎంతమంది అనాథాలకి చదువు చెప్పించారు ఎంతమంది వృద్ధాశ్రమం వెళ్ళారు ఎంతమంది ఏం చేశారు సొసైటీ కోసం నాకు ఈ రోజు ఆన్సర్ కావాలి మీరు మనుషులు మనుషుల ప్రాణాలు మనుషుల ప్రాణాలు మనుషుల ప్రాణాలు అంటాను మీ అందరూ వంద మంది ఇక్కడ మనుషుల కోసం ఏం చేశారు నాకు చెప్పండి నేను చేశాను నేను ఎంతమంది అనాథాలకి తిండి పెట్టాను ఎంతమంది అనాథాలకి నేను చదువు చూపించాను వృద్ధాశ్రమం వెళ్ళాను వృద్ధాశ్రమంలో నేను డొనేషన్స్ చేశాను ఎవరు చేశాను నాకు ఒక్క చోటు పెట్టుకోండి నేను చేశానని నీ ఒక్కటే చూడండి ఎవరైనా వెళ్ళారా మీరు ఈ రోజు వరకు ఎవరైనా అనకాశ్రంకి వెళ్లారా అన్నదానం చేశారా ఎప్పుడైనా తిండి ఉన్న వారికి తిండి పెట్టారా మాట్లాడుతున్నారు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు చేసేది ఏం లేదు మీరు మీ నేను ఇంట్లో కూర్చొని కాదు నా ఫైవ్ సార్ ఇంట్లో మీరు మీ ఇంట్లో కూర్చొని ఏం చేయట్లేదు అది ఒక్కటే నా అది మీరు గుర్తు పెట్టుకోండి నిజంగా మీకు మనుషుల కోసం ఎంత ఉంటే చిన్న పిల్లలు ఆకలితో చస్తున్నారు మీరు ఆ చిన్న చనిపోయిన చనిపోతున్న పిల్లలు ఆకలితో ఆ కళ్ళు చూసి ఉండగలరా హౌ క్యాన్ అ చైల్డ్ డై ఆఫ్ హంగర్ ఒక చిన్న బిడ్డ ఆకు తెలిసి వస్తుంది చెప్పండి నాకు హౌ మన దగ్గర అంత అన్నం లేదా మన దగ్గర అంత డబ్బు లేదా ఈ ప్రపంచంలో హా ఎక్కడ ఎవైంది చెప్పండి నాకు ఎంత ఉంది నేను చేస్తున్నాను నాకు తెలుసు నా చిన్న నా పక్కన ఉన్న వాళ్ళకి తెలుసు నేను ఎంత చిన్నప్పటి నుంచి చేసేస్తున్నాను ఈ రోజు కాదు జస్ట్ నేను ఎప్పుడు ఇంత గట్టిగా ఎప్పుడు ప్రెస్ కాన్ఫరెన్స్ లో మాట్లాడలేదు నేను పర్సనల్ గా వెళ్ళి నేను అనాథాశ్రమంలో వాళ్ళకి నా ఇష్టం ప్రకారం తిండి పెట్టుకోను ఒక ఇరవై మంది పది ఫిఫ్టీ మెంబర్స్ ఉండే ఆ పిల్లల్ని నేను అడుగుతాను బాబు మీకు ఏం తినాలింది నా దగ్గర లిస్ట్ ఉంది ఒక పిజ్జా అడుగుతారు ఒక నూడుల్ అడుగుతారు ఒక బిర్యానీ అడుగుతారు నేను ప్రతి ప్రతి చిన్న పిల్లలకి సెపరేట్ సెపరేట్ తిండి పెడతాను హా నాకు పెద్ద అన్నదానం చేయాలంటే ఇష్టం ఉన్న జస్ట్ ఒక పెద్ద ఈ కీతనసాలని చెప్పేసి బిర్యానీ కుక్ చేసి పంపును ఒక్కొక్కరిని అడిగి ఒకరికి బర్గర్ తినాలింది